MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్లో ఉన్న వాసవి గ్యాస్ట్రో లివర్ అండ్ ఎండోస్కోపీ హాస్పిటల్లో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం విజయవంతమైంది. వాసవి హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరాన్ని రోగులు సద్వినియోగం చేసుకున్నారు. దాదాపు 218 మందికి పైగా ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్నట్లు హాస్పిటల్ నిర్వాహకులు వెల్లడించారు. ఈ సందర్భంగా వారికి అవసరమైన పరీక్షలు నిర్వహించి తగిన మందులు ఇస్తున్నట్లు తెలిపారు. తమ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో ఇంత పెద్ద ఎత్తున రోగులు వచ్చి సద్వినియోగం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.